మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, అక్టోబర్ మాసం సింహరాశి వాళ్ళకి విశేషంగా ఎలా కలిసి రాబోతుంది? పాజిటివ్గా ఉంటుందంటారా, నెగిటివ్గా ఉంటుందంటారా? ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరం సింహరాశి వాళ్లకు ఎలా ఉంటుందో చెప్పుకునే ముందు ఈ రాశి యొక్క ప్రత్యేకతలు కొన్ని మనం మాట్లాడుకుంటుంటాం ప్రతి మాసం కూడా ప్రతి రాశి గురించి. అలా కూడా మనం చెప్పుకుంటూ వెళ్తే సింహరాశి వాళ్ళు అంటే వీళ్ళకు పొగడ్తలు అంటే చాలా ఇష్టం. పొగడ్తల వల్ల వీళ్ళు నష్టపోతారు. వీళ్ళని పొగిడి అవతల వాళ్ళు వీళ్ళను మస్కా కొట్టేస్తుంటారు. తిరిగి వీళ్ళు వాళ్ళని సహాయం అడగరు. అంటే మనమేంది వాళ్ళని అడిగేది, లేకపోతే లేనట్టుందాము అనేటువంటిది అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేకాడికి కులదేవతారాధన ఎంత ఎక్కువ చేస్తే అంత బెనిఫిట్ వీళ్ళకు. కులదేవతారాధన, పితృదేవతారాధన, ఇది మకా నక్షత్రంతో ప్రారంభమయ్యే రాశి అన్నమాట. ఇది మకా నక్షత్రం అంటే పితృ నక్షత్రం కాబట్టి ఈ మకా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు, ఈ సింహరాశిలో పుట్టి మకా నక్షత్రంలో పుట్టిన అంతకుముందు జన్మలో కూడా అదే కుటుంబానికి చెందిన వ్యక్తిగా ఉంటారు, పితృ నక్షత్రం కాబట్టి. కాబట్టి అంటూ ఉంటారు మా పెద్దమ్మ పుట్టింది, మా అవ్వ పుట్టింది, మా నాన్నే, మా పెద్దనాన్నే, మా తాతయ్య అంటూ ఉంటారు. వాళ్ళు అదే విధమైన క్వాలిటీ ఇస్తూ ఉంటారు అనమాట. కాబట్టి ఇది పితృ రాశి అని కూడా చెప్పచ్చు. కాబట్టి వీళ్ళు పితృపరిహారాలు కంపల్సరీ చేసుకోవాలి, కులదేవత ఆరాధన చేయాలి, నీటి దానము అన్నదానం ఎక్కువ చేయాలి. అంటే చలవేంద్రం ఎక్కువ పెట్టాలి, ఎక్కువ చలవేంద్రాలు పెట్టాలి. కాశీ, అయోధ్య లాంటి క్షేత్రాలకు ఆన్లైన్లో కూడా అన్నదానం డబ్బులు కడతా ఉంటే వీళ్ళకి మళ్ళీ డబ్బులు వస్తూ ఉంటుంది. ఇది ఒక సీక్రెట్. కాబట్టి వీళ్ళకి ఇది ఈ రాశి వాళ్ళు చేసుకోవడంతో మనం చెప్తున్న మాస ఫలితాలు, గోచార ఫలితాలు అనేవి సంబంధం లేకుండా వీళ్ళు బాగుంటారు. తర్వాత ఈ మాసం వీళ్ళకి ఎలా ఉందంటే పద్దెనిమిదో తారీఖు లాభంలో ఉన్నటువంటి గురువు వ్యయంలోకి వస్తున్నాడు, భాగ్యాధిపతి వ్యయంలోకి వస్తున్నాడు. ఇది మంచిదే. వ్యయంలోకి గురువు వచ్చాడంటే నాకు తెలిసినంత వరకు ఎక్కువ మంది బాగాలేదని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎందుకు బాగుంది నేను చెప్తాను. ఎందుకంటే భాగ్యస్థానం వ్యయస్థానం అంటే దూర ప్రాంతాలు సూచిస్తాయి. వీళ్ళకి విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇప్పుడు భాగ్యాధిపతి వ్యయంలోకి వచ్చాడు. భాగ్యం అంటే దూర ప్రదేశం, వ్యయం అంటే విదేశాలు. వీళ్ళు విదేశాలకు వెళ్తే సూపర్గా ఉంటుంది. విదేశీ ప్రయత్నాల్లో చేసే అవకాశం, వెళ్ళే అవకాశం వాళ్ళు వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా వెళ్ళొచ్చు. గురువు ఆడ ఉచ్చస్థితి అంటే విదేశాల్లో వీళ్ళకి డబ్బు ఉందని అర్థం. ఇప్పుడు ధనకార గురువు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు విదేశాల్లోకి వెళ్తున్నాడు, విదేశీ ప్రాంతాలకు అక్కడ మీకు డబ్బు ఉందని అర్థం. వీళ్ళు ఏదో ఒకటి వీళ్ళ సామర్థ్యంతో అయినటువంటి వీళ్ళకి అనుకూలమైన ఒక దేశానికి వీళ్ళు ప్రయత్నించుకోవచ్చు. అదేవిధంగా ఇంకా వ్యయస్థానంలో గురువు వచ్చి ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి చక్కటి నిద్ర ఉంటుంది మీకు, మంచి నిద్ర, మంచి శుభ స్వప్నాలు.
అలా టైం టు టైం లేయడము, మంచి నిద్రపోయేసి పది నిమిషాలు ఉంటుంది రాత్రి అంతా నిద్రపోయిన తర్వాత, ఏంది అప్పుడే తెల్లారిపోయింది ఉంటుంది, అంత కంఫర్ట్గా వస్తుంది. అంటే ఒళ్ళు తెలియని నిద్ర పట్టేదాని వల్ల అద్భుతంగా ఉంటుంది. ఇది గురువు వల్ల వీళ్ళకి మంచిదే. అదే వీళ్ళు సొంత సొంత ఊర్లో ఉంటే లేదని మళ్ళీ డెవలప్మెంట్ లేదని కదా అర్థము. కనీసం నూట ఇరవై కిలోమీటర్లు దాటాలి వీళ్ళు. నూట ఇరవై కిలోమీటర్లు దాటాలని ఎందుకన్నానంటే పన్నెండో రాశిలోకి వస్తున్నారు. సింహం నుంచి వెనక రాశి కిలోమీటర్, ఒక రాశికి పది కిలోమీటర్లు లెక్కేసుకుని నూట ఇరవై కిలోమీటర్లు కనీసం దాటాలని చెప్తున్నారు.
ఓకే, అంటే క్యాల్కులేషన్ అలా ఉంటుందా శాస్త్రంలో?
అప్పుడు వీళ్ళకు గ్రోత్ వస్తుంది, కొత్త అవకాశాలు పుడతాయి, కొత్త పరిచయాలు పెరుగుతాయి, కొత్త నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి పన్నెండో స్థానం దూరప్రదేశం తెలియజేస్తుంది కాబట్టి గురువు యొక్క సమ అనుగ్రహాన్ని అలా పొందొచ్చు. ఇక రాశ్యాధిపతి జనరల్గానే పలు గ్రహాలతో తిరుగుతూ ఉంటాడు. ఆయన స్థిరత్వం లేనటువంటి గ్రహం కాబట్టి మనం ప్రధాన గ్రహాలు తీసుకుంటున్నాం కాబట్టి రవిగ్రహం తీసుకుంటే వీళ్ళకు రెండు మూడు స్థానాలపైన సంచారం ఉంది. అంటే రాశ్యాధిపతి రాశ్యాధిపతి ఎప్పుడైతే మూడో ఇంట్లోకి వెళ్తాడో, కమ్యూనికేషన్స్ అనేటువంటి ప్లేస్లోకి వెళ్తాడో, అక్కడ బుధుడు కూడా అక్కడే ఉంటాడు కాబట్టి బుధుడు ఎత్తుకుంటే కమ్యూనికేషన్ ప్లానెట్ బుధుడే. ఏదైనా సమాచారము, సమాచార శాఖ, ఈ ప్రింటింగ్ ప్రెస్లు, ఆడిటింగు, ఈ అర్జీలు రాయడము, కోర్టు దగ్గర టైపింగ్ కొట్టడము, ఇవంతా బుధుడే. బుక్ స్టా బుక్ స్టాలు, లైబ్రరీ, ఇవంతా అంతా సమాచారమే. న్యూస్ ఛానల్స్ అంతా సమాచారమే. కాబట్టి సహకారము అనే ప్లేస్లోకి వెళ్తుంది కాబట్టి ఇతనికి ఈ రాశి వాళ్ళకు ఈ నెల సహకారాలు ఎక్కువ పెరుగుతాయి.
ఆ వృత్తుల్లో ఉండే వాళ్ళకి కూడా బాగుంటుంది అంటారు.
ఏ వృత్తిలోనే ఉన్నాయి వీళ్ళకు కావాల్సినటువంటి సహకారం ఉంటుంది. ఇప్పుడు వ్యవసాయదారులు అనుకోండి, వాళ్ళ పంటకు ఏదైనా చీడపీడలు వచ్చాయి, టైంకి సైంటిస్ట్ దొరుకుతాడు, ఈ ఈ మందు కొట్టుకోవయ్యా, ఇంకొక రోజు లేట్ చేస్తే నీ పంట పోతుంది అంటారు. ఆ సహకారం కమ్యూనికేషన్ రావాలి కదా. అంటే ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి కావాల్సిన కమ్యూనికేషన్ సెట్ అవుతుంది. కమ్యూనికేషన్ లేకపోతే ప్రపంచం లేదు. వన్ మంత్ ఒక్క వన్ ఒక వన్ అవర్ కమ్యూనికేషన్ ఆగిందనుకోండి, ప్రపంచం నష్టాన్ని ఎవరు అంచనా వేయలేరు. అటువంటి కమ్యూనికేషన్ వీళ్ళకి వస్తూ ఉంది ఇప్పుడు. ఎందుకంటే రాశ్యాధిపతి మూడో ఇంట్లో ఉండి అక్కడ దానికి సంబంధించిన గ్రహం అక్కడే ఉంది కాబట్టి. ద్వితీయాధిపతి తృతీయంలో ఉన్నాడు, రాశ్యాధిపతి తృతీయంలో ఉన్నాడు, అది మంచిది. రాశ్యాధిపతి ద్వితీయాధిపతి కలిసి మూడో ఇంట్లో ఉండడము మంచి ప్రోత్సాహకాలు ఉంటాయి, ఇతరుల కోఆపరేషన్ బాగుంటుంది. మనం ఒక వ్యక్తి దగ్గర వెళ్తే ఆ సమయానికి ఆ వ్యక్తి లేడు అంటే ఇంపార్టెంట్ వ్యక్తి, మనకు చాలా ఇబ్బంది పడతాం. నేను లేనప్పుడు ఎందుకు వచ్చినా, ముందుగా ఫోన్ చేయాలి కదా అతను అంటాడు. సమాచార లోపం, అటువంటి సమాచార లోపం లేకుండా ఉంది ఈ మాసం. ఇక నాలుగో ఇంట్లోకి కుజుడు వస్తున్నాడు, స్వస్థానంలో కుజుడు వస్తున్నాడు. భూ సంబంధ వ్యాపారాలు, ధైర్య స్థైర్యాలకు సంబంధించినటువంటివి, ఆర్మీ రిక్రూట్మెంట్కి, పోలీస్ సెలక్షన్కి, ఇటువంటి వాటికి బాగుంది. చేపల చెరువులు, తర్వాత వ్యవసాయాలు, ఆ వాటర్ ట్యాంకులు, మినరల్ వాటర్ పెట్టేటువంటి వాళ్ళు, చెరువులు వేలమెత్తే వాళ్ళు, కొబ్బరి తోటలు వేలమెత్తే వాళ్ళు, జల సంబంధమైన వ్యాపారాలు, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. ఈ రాశికి ఇతను భాగ్యాధిపతి, చతుర్థాధిపతి కుజుడు ఆ ఇంట్లో ఆ రాశిలోకి చివరిలోకి వెళ్తున్నాడు. ఈ మాసం చివరిలో కుజుడు మూడో ఇంట్లో నుంచి పోతున్నాడు. మూడో ఇంట్లో ఉన్నా మంచిదే, నాలుగో ఇంట్లో ఉన్నా మంచిదే. అర్ధాష్టమ కుజుడు అంత ఆయనకు స్వస్థానం కాబట్టి చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ సమాచారం అంటే ఏమి, ఇది కూడా సమాచారమే. ఎన్ని ఎంత టైం ఎంత అవుతుంది, టైమే తెలియదు అంటారు, ఈ సమాచారం. కాబట్టి మంచి వాచ్ కట్టుకోవచ్చు వీళ్ళు, మంచి కాస్ట్లీ వాచ్ కట్టాల. ముండ్లు ఉన్నదే, డిజిటల్ వాచ్ కాదు. ఈడొచ్చిన జన్మంలో కేతు ఉన్నాడు, ఒక వైరాగ్యంతో ఉంటారు. సప్తమంలో రాహు ఉన్నాడు, అదొకటి మైనస్. ఇప్పుడు జరిగినటువంటి గ్రహణం వీళ్లకు నూటికి నూరు శాతము వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ అనుకూలతలు. ఈ గ్రహణం అనేది గత మాసంలో జరిగింది, వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంది. గ్రహణ ప్రభావం ఎక్కువగా కర్కాటక రాశి, సింహరాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఆ రాశికి సంబంధించిన రాశ్యాధిపతులకే గ్రహణం వస్తుంది. మరీ ముఖ్యంగా సింహరాశిని తీవ్రంగా బాధిస్తుంది. అందున రాహుగ్రస్త చంద్రగ్రహణము, వ్యయాధిపతికి సప్తమంలో రాహుగ్రహస్థ చంద్రగ్రహణం కాబట్టి దేహ అనారోగ్యం చేసేదానికి, లేదు ఇంకేదైనా ఇతరత్ర దుర్వ్యయాలు జరగడానికి, లేదు ఇంకేదో నిందల పాలు కావడానికి, లేదు ఇంకేదైనా చెడు వ్యసనాలు, ఇటువంటివన్నీ వచ్చేస్తాయి ఇంకా గ్రహణం జరిగిన మూలకొని రాబోయే సంవత్సర కాలంలో.
చెడు వ్యసనాలు.
కాబట్టి దీనికి ఏం చేయాలంటే తెల్లటి బియ్యము, నల్లటి నువ్వులు, మినుములు పొట్టుండేది, ఈ మూడు మూడు కేజీలు తెల్ల వస్త్రంలో తెల్లటి బియ్యము, నల్ల వస్త్రంలో నల్ల నువ్వులు, మినుములు సిమెంట్ కలర్ క్లాత్లో కట్టి మూడు కవర్లలో పెట్టుకుని రూపాయి బిళ్ళ పదకొండు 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 రూపాయి బిళ్ళ వేసుకుని నాలుగు నిమ్మకాయలు, నాలుగు విభూది పండ్లు, పసుపు కుంకుమ, ఆకు వక్కలు చక్కగా భిక్షగాళ్లకు యాచకులకు ఇవి చేయొచ్చు. లేదా నవగ్రహ మండపంలో పెట్టేసి ఇంటికి వెళ్ళి తలస్నానం చేసేయాలి. దీనివల్ల రాబోయే నిందలు లేదా కష్టాలు, నష్టాలు, అనారోగ్యం ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. ఇది చేసుకోకపోతే వాటిని ఫేస్ చేయాల్సి వస్తుంది. సరే మేము చేయము, ఏం జరుగుతుందో చూద్దామంటే వాళ్ళ ఇష్టం, అది మనం ఏం చెప్పేది ఏం లేదు. తత్సంబంధం గ్రహ సంబంధం ఉన్నటువంటి ధాన్యాన్ని, తత్సంబంధం ఉన్నటువంటి గ్రహ సంబంధమైన వస్త్రాన్ని మనము దానంగా ఇస్తున్నాం. ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది మామూలు గ్రహణం రోజు నేతిలో రెండు సర్పపడగలను పెట్టి ఒక వెండి కప్పులో నెయ్యి పోసి దాంట్లో పెట్టి ఇవ్వాలన్నారు. అది గ్రహణం రోజు పరిహారం, గ్రహణం అయిపోయింది. తదనంతరం సంవత్సర కాలంలో ఉంటుంది కదా, వంద శాతం ఎఫెక్ట్ ఉన్న రాసులు ఇవి చేసుకోవాలి. ఇది చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, అశుభ ఫలితం ఎలా ఉంది, అశుభ ఫలితానికి ఏం చేయాలో చెప్పాను. శుభ ఫలితాలకు వీళ్ళు సహకారం, సమాచార శాఖ వీళ్ళకి చాలా బాగుంది.
నెగ్లెక్ట్ చేయకుండా వీళ్ళు అన్నింటిని కూడా సమన్వయం చేసుకోవచ్చు.
ఇక చివరిగా గురుగారు, కుటుంబ పరంగా, ప్రేమ అనురాగాల పరంగా, భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు, ఓవరాల్గా ఫ్యామిలీ ఆ ఎన్విరాన్మెంట్ అనేది ఎలా ఉండబోతుంది?
ఇక్కడ ఒకటే పాయింట్ నేను చెప్పింది, వీళ్ళ కమ్యూనికేషన్స్ బాగున్నాయని చెప్పాను. కుటుంబ పరంగా కూడా కమ్యూనికేషన్ బాగున్నట్టే, సమాజంతో బాగున్నట్టే, వీళ్ళతో వీళ్ళ కమ్యూనికేషన్ కూడా బాగున్నట్టే. కమ్యూనికేషన్ అంటే ప్రపంచం అంతా ఒక, ఇప్పుడు ఇంటర్నెట్ అంటే కమ్యూనికేషనే కదా, నెట్ అంటేనే ప్రపంచం అంతా ఏకం చేసేసింది. ఆ వ్యవస్థ వీళ్ళకి బాగుంది, ఇప్పుడు గ్రహపరంగా బాగుంది కాబట్టి అన్న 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 అందరి అన్ని వర్గాల నుంచి వీళ్ళకు సహకారం బాగుంది కాబట్టి మంచి ఫలితాలే ఉంటాయంటున్నా.
ఓకే, ఇక గురుగారు నక్షత్రాల గురించి మాట్లాడుకుందాం. సో వీళ్ళ పరిస్థితి ఏంటి?
నక్షత్రాల గురించి మాట్లాడుకుంటే మకా నక్షత్రము, పుబ్బ, ఉత్తర మూడు నక్షత్రాలతో ఈ రాశి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మకా నక్షత్రము అంటే మనకు దీపావళికి, కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతికి చేస్తూ ఉంటారు, అత్తి రసాలు అని చేస్తుంటారు. మన రాయలసీమ ప్రాంతంలో కజ్జాలు అంటారు, బెల్లంతో చేసేటువంటి అత్తిరసాలు. ఈ మకా నక్షత్రం అంటే అత్తిరసాలు, అతిరసము అంటారు, అతిరసాలు అంటారు. అది అది మకా నక్షత్రం సూచిస్తుంది. అదేవిధంగా మసాలా వేసినటువంటి పెరుగన్నం పుబ్బా నక్షత్రం అంటే, మళ్ళా మనకు నములుతూ ఉంటే పెరుగన్నం బదులు ఇవే టేస్ట్ పెరుగుతూ ఉంటాయి మధ్యలో. ఏది ఈ జీలకర్ర, మిరియాలు, శనగపప్పు, మసాలా పెట్టినటువంటి పెరుగన్నము పుబ్బా నక్షత్రం సూచిస్తుంది. అదేవిధంగా పెరుగన్నం అని చెప్పచ్చు. ఉత్తర నక్షత్రం అంటే రేగు పండ్లు, పులిహోర ఇది సూచిస్తుంది. కాబట్టి మకా నక్షత్రం వాళ్ళు సంపత్తార పుబ్బా నక్షత్రం సంబంధించినటువంటి పెరుగన్నము, అది మసాలా వేసినటువంటి పెరుగన్నం, మామూలు పెరుగన్నం కాదు, మసాలా వేసినటువంటి. మనకు మజ్జిగ పులుసు అని ఒకటి వేస్తూ ఉంటారు భోజనంలో, అది మసాలాతో ఉన్నటువంటి మజ్జిగ అనమాట. అది ఎల్లో కలర్లో ఉంటుంది, దాంతో చేసినటువంటి అన్నము, దాంట్లో వీళ్ళు ఫేవరెట్గా తీసుకోవచ్చు. పుబ్బా నక్షత్రం వాళ్ళు రేగు పండ్లు, అదేవిధంగా పులిహోర తీసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తర నక్షత్రం వాళ్ళు ఎక్కువగా వీళ్ళు ఏం తీసుకోవచ్చు, ఆరెంజ్ పళ్ళాలు తీసుకోవచ్చు. ఆరెంజ్ పండు, హస్త నక్షత్రం ఆరెంజ్ పండును సూచిస్తుంది. ఆరెంజ్ జ్యూసు, చాక్లెట్స్, దాంతో చేసినటువంటి ఇతరత్ర ఏదన్నా ఫ్లేవర్స్ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవచ్చు. అది వీళ్ళకు బాగా పనిచేస్తుంది. ఇది వీళ్ళకి ఫేవరెట్ ఫుడ్ ప్రత్యేకంగా. అదేవిధంగా మనము ఈ ప్రతి మాసం ఈ మాసము ప్రత్యేకంగా వేద నక్షత్రం తెలియజేస్తున్నాం. వేద నక్షత్రం అంటే వీళ్ళని వేధించేదని అర్థం. ఈ నక్షత్రం వల్ల అసలు పెళ్లి చేసుకోకూడదు, చేసుకుంటే ఇంకా వాళ్ళ జీవితాంతం వేధించబడుతుంది. వాళ్ళు ఎక్కువగా విడాకులకు ఇంకా రకరకాల సమస్యలకు వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత ఈ నక్షత్రం కాకుండా ఇంకొక నక్షత్రం వాళ్ళు పెళ్లి చేసుకుని అప్పటి నుంచి బాగుంటారు. ఇది వేద నక్షత్రం వాళ్ళకి తెలియదు, ఇది చూసుకోవాలి. ఇవన్నీ కూడా కలవచ్చు జాతకాలు. వేద నక్షత్రం ఒకటి తగిలిందంటే చాలు, ఇక మీకేమి డబ్బు లేదా, ఉద్యోగాలు లేవా, బంగారు లేదా, ఆస్తులు లేవా, ఇన్ని ఉండి మీరు ఎందుకు ఇలా గొడవపడతారు? అందరూ జుట్లు పీక్కుంటూ ఉంటారు.
వేద నక్షత్రమే కారణం. కాబట్టి మకా నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు. అదేవిధంగా పుబ్బా నక్షత్రం వాళ్ళు అశ్విని నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. అదేవిధంగా ఉత్తర నక్షత్రం వాళ్ళు భరణి నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. పెళ్ళే కాకుండా పార్ట్నర్షిప్ కానీ, వ్యాపారంలో బంధుత్వాలు కానీ ఏదిగానే ఉండకూడదు. వీళ్లకు ఈ నక్షత్రాలు ఉన్న వాళ్ళ పిల్లలుగా పుట్టినా కానీ వాళ్ళ ద్వారా వేదనలు ఉంటాయి. ఆ పిల్లలు చేసేటువంటి బయట చేసేటువంటి కొన్ని రకాల పనుల వల్ల తల్లిదండ్రులు బ్యాడ్ నేమ్ వస్తూ ఉంటుంది. వీళ్ళు వాళ్ళు వదలలేరు, పెట్టుకుని భరించలేరు, ఇట్లా ఉంటుంది. కాబట్టి ఈ వేద నక్షత్రాలకు సంబంధించినటువంటి సందర్భాల్లో ఎటువంటి వ్యాపారం కానీ, వ్యవసాయ పనులు కానీ, ఇతరత్ర వాహనాలు కొనడం కానీ ఏది కూడా చేయకూడదు. కలిసి రాలేదు అంటూ ఉంటారు కదా, ఈ నక్షత్రాలను రోజు ప్రారంభిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది వేద నక్షత్ర వివరం. ఈ నక్షత్రాలతో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓవరాల్గా సింహరాశి వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.